ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి, తెల్లవారితే గురువారం స్వయంగా నేనే నిన్ను కలవబోతున్నానమ్మా. నీ బాబాను మీ ఇంటిలోకి ఆహ్వానం పలుకుతావా తల్లి అని బాబాగారితో మనల్ని అడుగుతున్నారండి. బాబాగారు మన ఇంటికి రావాలే కానీ మనం ఖచ్చితంగా బాబాని ఇంట్లోకి ఆహ్వానిస్తాం కదండి. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఏ రూపంలో మన దగ్గరికి రాబోతున్నారు అన్నది ఈ వీడియో తెలుసుకుందామండి. తల్లి, రేపు తప్పకుండా నేను నీ ఇంటిలోకి వస్తానమ్మా. అవును బిడ్డ, నన్ను నమ్ము. మరి నేను ఏ రూపంలో అయినా సరే నీ దగ్గరకు వస్తాను. నాకు కావలసింది నాకు ఇస్తావు కదా తల్లి. నేను నీకు ఏ రూపంలో వస్తాను అన్నది నీకు త్వరలోనే తెలియజేస్తాను. నమ్మకంతో నీ baba చెప్పేది శ్రద్ధగా విను బిడ్డా, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి రేపు ఏ రూపంలో దర్శనం ఇవ్వబోతున్నారు అన్నది ఒక కథ రూపంలో అయితే తెలుసుకుందామా? ఒక ఊర్లో ఒక baba భక్తుడైతే ఉంటారనమాట. తను ప్రతిరోజు బాబాని, baba మీరు నాకు దర్శనం ఇవ్వండి, మా ఇంటికి ఎప్పుడు వస్తారు అని చెప్పి ప్రతిరోజు కూడా బాబాని వేడుకుంటూ పూజ చేశాక baba దగ్గరే కూర్చొని బాబాని అడుగుతూ ఉండేవారన్నమాట. అలా ఒకరోజు తనకి, అంటే బుధవారం రోజు అనమాట, ఎగ్జాక్ట్గా బుధవారం రోజు గురువారం నైట్ వచ్చేదానికి baba కల్లో కనిపిస్తారు. రేపు నేను తప్పకుండా మీ ఇంటికి వస్తాను, నాకు ఆహ్వానం పలుకు, నేను అడిగింది నాకు ఇవ్వు అని చెప్పి తను చెప్తాడనమాట baba. చెప్పగానే తను టక్కన మెలకువలు లేచి వెంటనే తన భార్య దగ్గరికి వెళ్ళి చెప్తాడన్నమాట. ఇలా నాకు కల వచ్చింది, baba మన ఇంటికి రేపు వస్తా అన్నారు, ఒకవేళ వస్తారేమో, వస్తే baba మనల్ని ఏమడుగుతారో మనకు తెలియదు కదా అని చెప్పి అన్నీ రెడీ చేద్దామని చెప్పి రేపు ఎక్కువ నైవేద్యాలు చెయ్యి, baba కోసం మనం అన్నీ చేసి పెడదాము, సిద్ధంగా చేసి ఉంచుదాము అనగానే సరే అని చెప్పి ఇద్దరు చాలా సంతోషంగా మళ్ళీ పడుకుంటారనమాట. ఇక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందని చెప్పి చూస్తూ ఉంటారు. తాక ఇక పక్క రోజు అంటే మరుసటి రోజు వాళ్ళు పొద్దునే లేచి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఎన్నో నైవేద్యాలు బాబాకి ఇష్టమైనవి ఎన్నో చేసి పెట్టేస్తారు. ఇంకా దాంతో పాటుగా బాబాకి పైన కప్పడానికి ఒక శాలువాని తయారు చేస్తారు. ఇక దానితో పాటుగా baba కోసం అని చెప్పి కొంత డబ్బును కూడా కూడబెట్టుంటారనమాట. baba గారి baba గారికి చూపించి దాన్ని హుండీలో వేయడానికి ఇట్లా చాలా తీసి పెట్టుంటారు వాళ్ళు. అలా వాళ్ళిద్దరూ అన్నీ రెడీ చేసుకుని ఇద్దరు ఎదురు చూస్తూ ఉంటారనమాట. baba ఎప్పుడు వస్తారు, ఏ రూపంలో వస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ ఇంటి బయట అంటే గడప దగ్గర నిల్చొని చూస్తూ ఉన్నప్పుడు అటుగా వెళ్తున్న ఒక భిక్షగాడు వాళ్ళ ఇంటి ముందుకు వచ్చి కళ్ళు తిరిగి పడిపోతారన్నమాట. అప్పుడు వాళ్ళిద్దరూ త్వర త్వరగా వెళ్ళి తను లేపు, ఏమైంది అంటే, అయ్యా నేను అన్నం తిని నాలుగు రోజులు అవుతుంది, నాకు చాలా ఆకలిగా ఉంది, కొంచెం అన్నం పెడతారా అనగాని అప్పుడు ఆ ఇద్దరు దంపతులు ఆ భిక్షగాడిని త్వర త్వరగా లోపలికి తీసుకువెళ్ళి baba కోసం చేసిన నైవేద్యాల్లో సగం తనకి పెట్టేస్తారన్నమాట. తను కడుపు నిండా తిని అన్నదాత సుఖీభవ అని ఆశీర్వదించి వెళ్ళిపోతాడు.
ఇక సరే అని చెప్పి baba కోసం మళ్ళీ అక్కడే గడప దగ్గర ఎదురు చూస్తూ ఉంటారనమాట. అప్పుడు ఒక స్వామీజీ అంటే ఆ చెట్టు కింద ఒక అతను కూర్చొని వణుకుతూ ఉంటారన్నమాట. అప్పుడు తను ఏం చేస్తాడంటే baba కోసం తీసుకున్న శాలువాని తనకి ఇచ్చేద్దామని వెళ్తూ ఉంటాడు. అప్పుడు తన భార్య, ఏంటండి మీరు ఇలా చేస్తున్నారు, baba కోసం కదా మనం ఈ శాలువాని తెచ్చాము, తనకి ఇస్తున్నారు అంటే, baba ప్రతి చోట ఉంటారు, మనల్ని చూస్తూ ఉంటారులే, మనం స్వచ్ఛమైన ప్రేమ సరిపోతుందిలే బాబాకని చెప్పి ఆ శాలువాని తీసుకెళ్ళి ఆ వ్యక్తికి ఇచ్చేస్తారన్నమాట. ఇక సరే అని చెప్పి అలానే ఉంటారు. ఇక తరువాత కొద్దిసేపటికి మళ్ళీ ఇంకొక ఆమె వాళ్ళ ఇంటికి వచ్చి, నాకు కొంచెం సాయం చేయండి, మా పాపకి ఆపరేషన్ చేయించాలి, మీ దగ్గర ఎంత ధనమున్నా నాకు కొంచెం ఇవ్వండి అని చెప్పి చెప్పగానే సరే అని చెప్పి వాళ్ళు దాచిపెట్టుకున్న కొంత ధనం వాళ్ళకి ఇచ్చేస్తారన్నమాట. తర్వాత వెళ్ళిపోతారు. అప్పుడు వాళ్ళిద్దరు ఇలా అనుకుంటారు, వాళ్ళ భార్య ఇలా అంటుంది, ఏంటండి మీరు మనం బాబాకి తీసుకున్నవన్నీ ఎవరొకరికి ఇచ్చేసామే, మరి ఇప్పుడు baba వస్తే మనం ఏం చేయాలి అని అంటే, ఏం కాదులే, ఇంట్లో ఉన్న వాటితోనే సర్దుకుందాంలే, సర్దేద్దాంలే బాబాకి అని చెప్పి చెప్తారన్నమాట. వాళ్ళు ఎదురు చూసి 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 సాయంత్రం వైపు రాత్రి కూడా అయిపోతుంది. ఇక ఎంతకి ఎంతకేళ్ళకి baba రాకపోవడంతో వాళ్ళు అలసిపోయి పడుకుంటారన్నమాట. పడుకున్న వెంటనే తనకి ఒక కల వస్తుంది. baba గారు మళ్ళీ కలలో కనిపించగానే తను అడుగుతాడు, ఏంటి baba మీరు అస్సలు రాలేదు, మీకోసం నేను ఎంతలా ఎదురు చూశాను baba, ఎందుకు నాకు ఇలా ఆశలు రేపారు అని చెప్పి చెప్పగానే అప్పుడు baba ఇలా అంటాడు, నేను ఎందుకు మీ ఇంటికి రాలేదు, మూడు సార్లు నేను మీ ఇంటికి వచ్చాను. మొదట భిక్షగాడి రూపంలో వచ్చానా, తరువాత ముసలి వ్యక్తి రూపంలో వచ్చాను, తరువాత ఒక ఆడవారి రూపంలో వచ్చాను. నేను వచ్చిన ప్రతిసారి నువ్వు నాకు మీ ఇంటికి ఆహ్వానం పలికావు, నేను కోరింది నాకు ఇచ్చావు, నాకు చాలా ఆనందంగా ఉంది. ఇకపై నీ ప్రతి సమస్యను కోరికను నేను తప్పకుండా నెరవేరుస్తాను అని చెప్పి చెప్పగానే తనకి సడన్గా మెలకు వచ్చేస్తుంది అనమాట. baba మా ఇంటికి వచ్చారు, మేము గుర్తించలేకపోయామని చెప్పి తను వెళ్ళి త్వర త్వరగా తన భార్యకి చెప్పుకొని ఇద్దరు చాలా సంతోషిస్తారన్నమాట. అప్పుడు baba ఈ రూపంలోనే రావాలనేం లేదు, మనం ఎవరికైతే సాయం చేస్తామో వారిలోనే baba ఉన్నారు అని చెప్పి వీళ్ళు ఇద్దరు గట్టిగా నమ్ముతారన్నమాట. ఇక చూశారు కదండి, ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవాలి అని అంటే, మనం ఎవరికైతే ఇతరులకు సాయం కోరి మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి సాయం చేస్తామో వారిలో తప్పకుండా baba ఉంటారన్నమాట. కాబట్టి ఎవరైతే రేపు మీ దగ్గరకు సాయం కోరి అది ఏదైనా కానీ మీ దగ్గరకు వస్తారో వాళ్ళకి తప్పకుండా బాబాని వాళ్ళలో చూసుకొని వాళ్ళకి సాయం చేయండి, మీకు తప్పకుండా baba ఆశీర్వాదం అయితే కలుగుతుందన్నమాట. నమ్మి నమ్మకంతో baba ఉన్నారు అని అనుకోండి ఫ్రెండ్స్, తప్పకుండా baba మీ ఇంటికి వస్తారు. అది ఏ రూపంలో అయినా సరే మీకు దర్శనమిస్తారన్నమాట. కాబట్టి నమ్మకంతో baba కోసం ఎదురు చూడండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఇక చూశారు కదండి, ఈ రాత్రికి baba గారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.